హలో
తాతయ్య ఒక్క నిమిషం, మమ్మీ మాట్లాడుతున్నారు.
బాబాయ్
ఆ,
ఇంటికానే ఉన్నారానే?
నేను హైదరాబాద్ ఉన్నారా?
సరే బాబాయ్. మరి అడిగినావానే పైసలు ఆయనను
ఎవరిని?
మనకి ఇచ్చటాయన
ఇక ఇవాళ ఇవాళ పోతా. అయితే ఇక సారు దాని గురించి రెండు మూడు రోజుల నుంచి అదే పని మీద ఉన్నా. ఇలా ఫ్రీ అవుతుంటే ఇలా ఖచ్చితంగా వాడిని దొరకబడతా.
దొరకబట్టడానికి లాభమైంది. ఇప్పుడు మనం పది పది పదకొండు లక్షల యాభై వేల రూపాయలు నేను నీ దగ్గర పెట్టి అమ్మాయికి సంబంధాలు బొచ్చాడు సంబంధాలు వస్తానే బాబాయ్.
ఆ,
ఇప్పుడు రూపాయి లేదు. నా గురించి నీకు తెలుసు, నేను ఎంత ఇబ్బంది పడతానో, ఎన్ని హాస్పిటల్లో పోతానో, ఎంత గోస పడతానో నీకు ఎరికే.
ఆ.
ఇప్పుడు అమ్మాయిని ఇంట్లో పెట్టుకొని పైసలన్నీ మంది దగ్గర పెట్టి నేనేం చేయాలి బాబాయ్?
ఇక కరెక్టే రా, కానీ నా చేయి దాటిపోయింది, అందుగురించే నేను కూడా బాధపడతానా, ఏం చేద్దాము అన్నది ఆలోచన ఉన్న ఉన్నది.
ఇప్పుడు ఇప్పుడు కనీసానికి చూడబోదామన్నా గానీ ఒక వ్యానో పది మందా ఓ రెండు మూడు వేల ఖర్చా, ఓ నాలుగైదు వేల ఖర్చా చూడబోదామన్నా అంతేనా?
ఆ, అవునవును వాస్తవమే.
మరి ఇప్పుడు నేను అనారోగ్యంగా బాగా కుమిలిపోయినా బాబాయ్. మొన్న రాకెట్ల నుంచి మొన్నటి వరకు ఒక ఇరవై ఇరవై ఐదు రోజులల్లా ఒక ఐదు జబ్బులు వచ్చినాయి నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ వైరస్ జ్వరం వచ్చింది. ఆ జ్వరం తర్వాత మళ్ళా ఊపిరి వచ్చింది.
ఉమ్,
అది పది రోజులు మెడ నరాలు మళ్ళీ వెనకటి ముందర పడ్డాయి.
ఆ,
బాగా బాగా అంటే బాగా అది విపరీతమైన అవస్థ. ఇక ఆ రోజు స్కానింగ్ కూడా తీయించుకున్నా, అది తగ్గనే లేదు.
ఉమ్, ఉమ్,
గొంతు ఇన్ఫెక్షన్ వచ్చింది, అది తగ్గలేదు.
ఉమ్.
అది ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గర పోయినా, రమణాచారి మన మన కుల పైన కరీంనగర్లో, అది అది తగ్గనే లేదు.
అవునవును.
ఆ ఈ కిడ్నీలో మళ్ళీ రెండు ఇన్ఫెక్షన్ వచ్చినాయి. ఎనభై వేల
మళ్ళా కిడ్నీలు కూడా మళ్ళా ప్రాబ్లమేనే.
నూట యాభై రూపాయలు తక్కువ ఎనభై వేల రూపాయలు వచ్చినాయి బాబాయ్. నెల నెల పది రోజుల్లో ఎనభై వేల రూపాయలు పెట్టుకున్నా అంటే అది ఎందరి కాళ్ళు మొక్కినో ఎన్ని అప్పులు ఉన్నాయో అవన్నీ నాకు ఎరికే గాని అయితే అట్లా ఇప్పుడు మనవరాలు పెళ్లి చేసుకున్నా ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నది.
ఆ, ఆ, అవునవును.
నేనేం చేయాలి బాబాయ్?
అవు
ఊరంతా
చేయాలి, ఏదన్నా ఏదన్నా ఒకటి చేయాల్సిందే ఇక తప్పకుండా.
ఇప్పుడు ఏం చేసినా నేను ఏం చేయలేను. నేను అడిగిన కట్టమే చేయలేకుండా ఈ రందులకు ఈ రోగాలకు మొత్తం ఇప్పుడు ఇంట్లోనే ఉన్నా. టీవీ లేదు బాబాయ్, ప్రామిస్ చెప్తున్నా, టీవీ బ్యాలెన్స్ కూడా లేదు మాకు.
ఉమ్, ఉమ్,
ఊపుకున్నాం సపడే కానీ దొడ్డు బియ్యం తింటాను, ఉన్ననాడు కూర వండుకుంటాను, లేనాడు ఉప్పు పప్పు తింటాను, సపడకు మా ఇంట్లో మేము పడిచేస్తాను.
ఉమ్,
కానీ మరి ఇప్పుడు నేను ఇన్ని పైసలు వాళ్ళ దగ్గర పెట్టి నీ దగ్గర పెట్టి నేను అమ్మాయిని ఇంటించుకొని నలుగురు నన్ను ఘోరంగా ఇజ్జత్ ఇస్తారు బాబాయ్. అంటే అనాలని కాదు, అంటారు క్యాజువల్. ఎవరు నేనైతానా నేను ఇంకే చూసుకుంటావు, ఇంకేం రోజు చూసుకుంటావు, ఇంకేం రోజు చూసుకుంటావు అని ఒక రకంగా నన్ను వేధించబట్టి మంది.
ఉమ్,
నన్ను ఎవరినైనా అంటారులే, నేను మాత్రం అనన్నా గానీ మంది మనానికి ఎడుతున్నా, పొల్ల వయసు పెరుగుతుందని ఎడుతున్నా, నా పనానికి ఎడుతున్నా, నా ఎవరిని ఎడుతున్నా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పైసలు మన దగ్గర పెట్టి నేను ఇన్నేళ్ళ బట్టి ఇంత కోసపడ ఎన్నిటికైనా బాధపడాలి బాబాయ్ నేను.
కరెక్టే, కానీ ఇప్పుడు నేను కావాలని ఏమన్నా చేసింది నా చెప్పు మరి. ఇప్పుడు మిమ్మల్ని కావాలని మిమ్మల్ని నేను ఏమన్నా నేను దురుద్దేశంగా మిమ్మల్ని ఏదో చేయాలని అయితే నేనైతే చేయలేదు కదరా.
నువ్వు ఇప్పుడు నేనే నేనే వచ్చి అడిగినా బాబాయ్, నేనే నేనే వచ్చి అడిగినా.
అదే కానీ ఇప్పుడు కావాలని మిమ్మల్ని ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటుందా, లేకపోతే నాకేమన్నా సరదానా చెప్పు.
ఇప్పుడు వాళ్ళ మాటలు ఎట్లున్నాయంటే నేను నిన్న వచ్చి అడిగినా, నువ్వు వద్దే వద్దా, నువ్వు అడిగినా పోదాం బాబాయ్ చేద్దాం అంటే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ కు ఫస్ట్ మనకు అద్దంటే పదిహేను రోజుల ముందే చెప్తే మన పైసలు మనకి ఇద్దరు వాళ్ళ ఇక్కడ నెంబర్ వేసి వచ్చి లేతే ఓకే అత్తే ఓకే అంటే నువ్వు కష్టపడ్డా నువ్వు కాగితం కూడా రాయించుకున్నావు బిడ్డ అంటే నువ్వు ఎవరు బాబాయ్ మంది వానే నన్ను అట్లా అంటావానని నేను బాధతో మాట్లాడినా. నాకు సరే పదిహేను రోజులకు ముందు అంటే ఆశతోని ఇచ్చుడు ఒకటైంది.
అవును
హాల్ టికెట్ ఎంత ఆశపడ్డానో నాకు ఎరుక, నేను ఎంత ఇబ్బంది పడతాను, నా పిల్లలకు నా బాధ రావద్దని నేను అన్ని రకాలుగా ఆలోచించి ఇచ్చిన. సరే ఇచ్చినందుకు అది మన అదృష్టం అది లేదు, రాలేదు. రావడం వస్తే హాల్ టికెట్ నెంబర్ వేసి లేచి వస్తే సరిపోతుంది అంటే రెండు వేల పన్నెండు వరకు అట్లా జరిగింది నాకు తెలుసు. అట్లా అట్లా ఇద్దరు ముగ్గురు అనంగా విన్నా, ఆ విని ఆ మాటలు పట్టుకునే నువ్వు కొంచెం ఆ అన్ని రకాలుగా తెలిసిన బాబాయ్ అని నేను ఏంబడి పడే అడిగి నువ్వు వద్దన్నావు, నువ్వు ఇవ్వండి ఇస్తారంటేనే వద్దన్నావు, నువ్వు నువ్వు టక్కన తీసుకోవాలి కానీ
నేను వాస్తవంగా వద్దు అని, ఎందుకంటే పైసల కన్నే మా బదనాం అవుతాం, మాట పోతుంది, పోయేటప్పుడు మంచిగానే పోతాయి కానీ వచ్చేటప్పుడు అని నేను అసలు వాస్తవంగా టెన్షన్ పడ్డా.
అన్నావు.
కానీ నేను ఊరికే బదిలాడు కాబట్టి నేను ముందుకు వచ్చిన, ఇక అట్లా అది అయిపోయింది.
ఇప్పుడు ఒక తల్లికి ఎట్లుంటది బాబాయ్, మేము పుట్టే రోగాలతో పుట్టే రందులతో ఎట్లుంటది, నా పిల్లలు నా అంత ఇబ్బంది పడతానే కదా.
ఉంటది ఉంటది ఎవరైనా పిల్లలు బాగుపడాలని ఉంటది కదా.
ఆ అందరూ ఒకత్తు, నేను ఇంకా ఒకత్తు బాబాయ్, ఎందుకంటే ఒకరే కదా అని నా పిల్లలు ఒక స్థాయిలోకి ఉండాలి అనేది నేను ఎంత ఇబ్బంది పడనో ఎరక.
అవును అవును.
గానీ మీరు వీలున్నంత వరకు పైసలు ఇస్తేనే అమ్మాయి పెళ్లి చేస్తారు బాబాయ్, నేను చెప్తాను ఇక. లేకపోతే మాత్రం నేను ఆత్మహత్య అవుతుంది. ఇది చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోవడం అవుతుంది. ఇది ఫైన్ బాబాయ్, నీతో ఫోన్ చేసి నేను ఫోన్ చేసుడే మానుకున్నా, కానీ ఇప్పుడు నేను ఎంత మానుకుందామని ఇప్పుడు అమ్మాయి పెళ్లి గురించి అంత ముందడికి వస్తాను. మరి
ఇప్పుడు నువ్వు చేత్తలేవని నేను సా నేను సాక ఊకుంటానా నేను?
నువ్వు ఉన్నది నాకేమరక, నువ్వు చేసేది నాకేమరక, నువ్వు వాడిని అడిగేది నాకేమరక, నాకు కనబడుతుందా బాబాయ్? కనబడ్డా నేను నిన్నేం చేయలేను కదా. నువ్వైతే వీలున్నంత వరకు పైసలు ఈ నెల ఎండింగ్ వరకు వచ్చే నెల ఫస్ట్ వీక్ వరకు చేస్తే అమ్మాయికి గ్రాచారం మంచిగా ఉన్నది, సంబంధాలు బాగా వస్తున్నాయి, కంపల్సరీ చేద్దాం బాబాయ్. ఈ ఉగాది వరకు కంపల్సరీ చేసుడే. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పైసలు ఇచ్చి జనాన్ని దండం పెడతా, నన్ను ఇబ్బంది పెట్టుకోకు, నన్ను అరిగోస పుచ్చుకోకు బాబాయ్, బాంచనే కాలు మొక్కుతున్నా, నన్ను నువ్వు అర్థం చేసుకుని నీకు ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను.
ఇప్పుడు నేను నేను నిన్ను అర్థం చేసుకున్నా కాబట్టి నేను కూడా ఏమనలేని పరిస్థితి ఉన్నది. కానీ నన్ను కూడా నా నా వైపు కూడా నువ్వు ఒక్కసారి ఆలోచించు.
ఇప్పుడు నీ వైపు ఆలోచించి నేను అమ్మాయిని ఇంట్లో ఉంచుకోనా మరి?
ఒక్క ఇప్పుడు నువ్వు నా ఇప్పుడు నీ ఒక్క వన్ సైడే కాదు, ఒక్కసారి నన్ను కూడా నువ్వు అర్థం చేసుకో.
నేనేమని ఆలోచించాలి?
నేను నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఒక్కసారి అర్థం చేసుకో నా వైపు, నేను నీ వైపు నుంచి అర్థం చేసుకుంటాను వాస్తవమే.
బాబాయ్. ఆ, ఆ,
నేను అర్థం చేసుకుంటా, ఇంకా నేను ఏ తిప్పలైనా పడతా, నేనేమో ఇప్పుడు మధ్యలో మిమ్మల్ని వదిలిపెడతా లేకపోతే మీకు అన్యాయం చేస్తాను అంటలేను.
ఆ,
నేను చేసే ప్రయత్నం కంపల్సరీ చేస్తా అంట, నేను మర్చిపోను అది.
ఆ. మరి ఎప్పుడు ఇంకా ఇంకా పదే ఇప్పటికైనా రెండు వేల పదహారు అంటే ఐదు ఆరు నాలుగు ఏళ్ళు దాటుతుంది, ఐదేళ్ళు దాటుతుంది.
వింటున్నావారా?
ఇంకా ఇంకా ఐదేళ్ళు ఇట్టనే ఊరుకున్నా బాబాయ్? ఇంకా ఐదేళ్ళు అంటే వాడు
మరి ఇప్పుడు నేను ఇప్పుడు నా పానం ఇప్పుడు నా ఇప్పుడు నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో నన్ను ఏం చేయమంటావు చెప్పు.
నువ్వు అడుగు బాబాయ్ వాడిని.
ఇప్పుడు నేను నేను ఒక్క విషయం నేను నీ గురించి నేను ఏం చేయమన్నా చేస్తా. ఒక్కటి ఇప్పుడు బాబాయ్ నీ వల్ల ఇది అవుతుంది, నువ్వు చేయమని అను, నా వల్ల నీకు ఏం చేస్తా న్యాయం అవుతుందో చెప్పు, నేను అది చేస్తా.
అవునా? నేను అన్ని రకాలు తెలిసిన దానికి ఇన్ని రోజులు గిట్టుకున్నా అన్ని రకాలుగా నువ్వు చెప్తే వర్కౌట్ అవుతుందని తెలిసిన దానికి ఇన్ని రోజులు సపరేట్గా నువ్వుకుందిరా.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను నన్ను ఏం ఒక మాట నువ్వు గిది చేయమని అంటే అది చేస్తా నీ గురించి నేను వెనక ముందు ఆలోచించకుండా.
నేనే నేను అనేది అర్థమవుతుంది బాబాయ్. నాకు అన్ని రకాలుగా తెలిసినాక నేను ఏదో ఒకటి చేయమందు, నాకు తెలియక నేను కాలేజీ దగ్గర పెట్టుకొని కూర్చుండేది.
ఇక మరి దానికి ఇప్పుడు నేను కావాలని ఏదో చేత్తలేవు చూస్తలేవు అని నన్ను ఆ నువ్వు వెటకరంగా దయచేసి నన్ను అపార్థం చేసుకోకు, అనవసరంగా నన్ను నీ మీద ఉన్న అభిమానాన్ని నన్ను తుంచేయకు. నేను చేసేది కష్టపడేది కష్టపడతానా నేను.
అభిమానం బాబాయ్ కాదు బాబాయ్, అభిమానం కాదే అని ఎవ నేను చెప్పేదోటి నువ్వు చెప్పేదోటి. నేను దూషించుకున్నా నేను దూషించుకోకున్నా ఇప్పుడు అమ్మాయి పెళ్లి ఎట్లా కావాలి నాకు గజ్జప్ప ఫస్ట్. ఇక నాకైతే వేరే సోర్సెస్ లేదు ఇక, నీకు తెలుసు.
లేదు నాకు తెలియదా నీ గురించి మొత్తం కడుపులో ఉన్నదంతా నాకు చెప్పనే చెప్పేది, నాకు తెలియదు ఏమున్నది.
ఆ, ఆ, చేయాలి చెప్పు మరి. సరే గడవ పది లక్షలు.
అదే అందుకే ఇప్పుడు నీ నీ బిడ్డ అయినా ఒకటే, నా బిడ్డ అయినా ఒకటే.
ఉమ్,
నేను అందుకే వాడిని ఎట్లా అది చేయాలన్నదే దాని గురించే నేను తిప్పల పడతానా, నేను ఎంత తిప్పల పడతానా అనేది నా అంతరాత్మ తెలుసు. నువ్వు అన్నట్టుగా నువ్వు ఇప్పుడు ఎందుకంటే బండ కింద చేయిరికింది, ఇప్పుడు నన్ను నమ్మావు నువ్వు అది చేసినావు, వాడిని నమ్మావు నేను అది చేసిన, దాన్ని ఎట్లా చేయాలన్నది నేను రకరకాలుగా మానసికంగా నేను కుమిలిపోతాను.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే బాబాయ్, ఇక నువ్వు ఎన్నటికైనా పైసలు ఇవ్వండి మాత్రం ఎన్నటికైనా ఇంకా ఏళ్ళు గడవద్దు, రెండు నెలల మూడు.
వింటున్నావారా? ఒకటి ఒకటిరా నువ్వు లైఫ్ లో నేను మాత్రం మీకు మోసం చేసే వ్యక్తిని అయితే కాదు. నేను అన్ని అన్ని సోర్సెస్ నుండి నేను చూసుకుంటూ వస్తానా. నేను కంపల్సరీ మీకు న్యాయం చేస్తా కానీ అన్యాయం మాత్రం నేను చేస్తాను కాదు. కలలో కూడా ఊహించుకోకు నా గురించి నువ్వు.
ఇప్పుడు న్యాయం అన్యాయం కరెక్టే బాబాయ్, ఇంకా పదే ఇట్లా ఉండ నాన్న మరి అమ్మాయిని
వింటానా? ఇక మరి ఇప్పుడు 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 అని అంటే మరి ఎట్లా నేను నేనేమన్నా ఇప్పుడు నేను ఇప్పుడు మీ ఇప్పుడు నేను అనేది ఒకటి ఆలోచించు. నేనే ఇప్పుడు నేను ఇప్పుడు తక్షణం ఇప్పుడు నీ గురించి ఏం చేసడానికి రెడీ ఉన్నా, ఏం చేయాలో నువ్వు చెప్పు.
కాదు బాబాయ్, ఈ క్షణంలో ఇవ్వనేది కాదు అది రూపాయి.
నీ
అయ్యా, ఈ క్షణంలో ఇవ్వనేది కాదు అది. నువ్వు వీలున్నంత వరకు అడుగు, అడిగి నాకు వచ్చే నెల ఉగాది వరకు మాత్రం
మరి ఇప్పుడు నేను ఎన్ని ఇప్పుడు అవతల పరిస్థితి ఏమున్నది, మన పరిస్థితి ఏమున్నది, ఏం చేయాలి, దాన్ని ఎట్లా చేయాలి అన్నది నేను నేను వాడేమన్నా వాడు నా ఆ లంచ కొడుకు మీద మనం ఇప్పుడు ఏం చెప్తా వస్తాయి వాని అవ్వంతే అన్యాయంగా అనవసరంగా నమ్మి రెండు జీవితాలు నాశనం అయిపోయేటట్టున్నాయని చెప్పి నేనే కుమిలిపోతానా.
అయితే బాబాయ్ ఇప్పుడే అనేది కాదు, నువ్వు ఉగాది వరకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర నుంచి పైసలు తీసుకో, తీసుకుంటేనే అమ్మాయి పెళ్లి అవుతుంది బాబాయ్.
మీకంటే ఎక్కువ.
కానీ ఎంతకన్నా నేను ఎక్కువ.
నాకు ఇప్పుడు ఇప్పుడు అది కాకుండా ఇంకా వేరే, ఇప్పుడు నేను ఫోన్ లేదు కానీ నేను ఒకసారి మన ఇంటికి వస్తాను. ఎక్కడ తీసుకున్నారు మీరు రూమ్? నేను మొన్న వద్దాం అనుకున్నా వద్దాం అనుకున్నా కానీ మరి మీ రూమ్ ఎక్కడ తీసుకున్నారో నాకు తెలియక మళ్ళీ ఊరుకున్నా.
సరే బాబాయ్, ఉగాది వరకు మాత్రం కంపల్సరీ పైసలు కావాలి బాబాయ్. ఈ ఉగాది దాటిందంటే మాత్రం ఇక మేము ఉన్న ముగ్గురం ఆత్మహత్య గురి అవుతుంది. ఉగాది లోపల పైసలు ఇస్తేనే ఉగాది వరకు ఫైనల్ గా అమ్మాయి.
ఇప్పుడు మీరెందుకు కావాలి సపరేట్గా? మరి నేను చేసుకోమంటే చేసుకుంటా చెప్పురు మరి.
నిన్ను చేసుకోమని అర్హత నాకెక్కదు బాబాయ్.
ఆ లేదు, నేను చేసుకుంటే మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటే నువ్వు చెప్పు.
నువ్వు చేసుకోను బాబాయ్, నేను ఇప్పుడు తెలియకపోతే నేను చేసుకోవాల్సిందే ఇజ్జత్ కానీ
ఇక మరి అదేరా, ఇప్పుడు మీరు నా గురించి చేసుకునేందుకు పోనీ నేను చేసుకుంటే మీకు న్యాయం జరుగుతుందా చెప్పు.
దానికి
నీకన్నా ముంగటే వచ్చింది మందు తాగుంటే మనిషి వద్దున్నప్పుడు అన్నాడు.
కాదు బాబాయ్. ఇప్పుడు నువ్వు అన్న మాటకు సమాధానం ఉన్నదా?
ఇప్పుడు నేను అనేది ఇప్పుడు మీరు మీరు చనిపోతే ఎట్లయితుంది
మరి ఇప్పుడు మాకు లేదు, వేరే సోర్సెస్ అది లేదు మాకు.
మరి?
నువ్వు ఇప్పుడు ఈ మాట నువ్వు ఎవరన్నా అడుగు, ఇట్లా పరిస్థితి లేక చచ్చిపోయినరు.
నువ్వు
కానీ నా ద్వారా నువ్వు ఏమైనా చేసుకున్నది అది నీకు నీకు నీ అంత
ఇప్పుడు చనిపోతే చనిపోతే పరిష్కారం అయితే సమస్యలు చెప్పు.
ఇప్పుడు
ఇప్పుడు నీ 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 సమస్య పరిష్కారం అవుతుంది అంటే నేను నేను చనిపోమంటే చనిపోతా చెప్పు మరి.
మా సమస్యకు మేమే పోవాలి. మా సమస్య ఇప్పుడు ఉన్నా కానీ మేమేం చేస్తాం
ఇప్పుడు నీ సమస్య కాదు, ఇప్పుడు నా సమస్య కూడా. ఇప్పుడు నా ఇప్పుడు నీ ఉన్న సమస్యను నాకు ఇప్పుడు నేను ఇప్పుడు నా ఇంట్లో నాకు కూడా ఉన్నది కదా, నా పొరపాటు కూడా ఉన్నది కదా.
బాబాయ్? మేము చెప్పు దెబ్బలు ఇద్దరికి ఇప్పుడు అమ్మాయితో ఇద్దరు పోతాను పెళ్లి పెళ్లి అని ఆ అప్పులు తెచ్చుకున్న కాడ చెప్పుతో కూడా దెబ్బలు పడ్డా, అవన్నీ రికార్డు చేసుకున్నా, అవన్నీ ఉన్నాయి. అవి ఎమ్మడెమ్మడ కూడా చెప్పిన నాకు ఎట్లా జరిగిందని కూడా నీకు ఏడుచుకుంటే ఎమ్మడే క్షణంలో అక్కడ జరిగిన విషయం నీకు ఎమ్మడే చెప్పిన. అయినా ఇక అన్ని ఇజ్జత్ పోయింది. సరే ఇజ్జత్ పోతే బాధ లేదు, నేను దొంగలేం కాదు లంగనే కాదు, అప్పులు నాకన్నా ఎక్కువ ఉన్నారు, కొట్టినోళ్ళు కొట్టించుకున్న సరే కొడితే బాధ లేదు కానీ కొట్టలేదు చెప్పు పట్టి లేబడి చూపించిందని కూడా చెప్పిన నీకు. సరే అయితే మరి ఇప్పుడు అమ్మాయి పెళ్లిలో మాత్రం ఇక చేయకపోతే మాత్రం ఇక ఉన్నా వేస్ట్ కాలమే. మేమైతే ఇక సొసైటీలో ఉన్నా వేస్ట్, సచిన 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 వాళ్ళు బాబాయ్ సొసైటీలో.
అట్లా అనకు, అట్లా అనకు, నువ్వు అట్లా బాధపడకు. దాన్ని ఆ లంజవాడు కాని కోసం నేను నేను సరే ఇంకా నీకు ఫోన్లో చెప్పడు ఎందుకని మాట్లాడదాం.
సరే బాబాయ్, ఉగాది వరకు మాత్రం కంపల్సరీ పెళ్లి చేస్తా బాబాయ్. ఇక నువ్వు ఉగాది వరకు తెచ్చి అడుగు, రేపే అడుగు, ఇప్పుడే అడుగు, ఇంకా గంటకి అడుగు, నువ్వు ఎల్లుండి అడుగు, ఉగాది రేపు మాపన తెచ్చి అంతే.
సరే రా, చెయ్యాలా. ఇప్పటికే ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నది, ఇంకా చేయకుండా ఎట్లా ఎట్లా ఉంటది?
ఇరవై ఐదు కాదు బాబాయ్, ఇరవై ఆరు ఇరవై ఆరు తొంభై ఐదు
ఇరవై ఆరు ఇక పెళ్లి పెళ్ళిడు వచ్చిందనే ఇప్పుడు చేసే సమయమైనా ఇంకా ఆమె బుద్ధివంతురాలు కాబట్టి ఓపికతోటి ఉంటుంది. ఇంకా
ఇజ్జత్ బాబాయ్ మార్కెట్ లో నువ్వు నీకు ఇంత తెలివి కలదా, నీకు ఈ పిల్లకు ఎన్ని ఇన్ని ఏళ్ళు సంపాదించిన పైసలు ఏం చేసినావు నువ్వు? ఎవరో ఎవరో దినాలు పెట్టినా ఎవరో వారాలు పెట్టినావు అంటే నా ఆరోగ్యానికే ఖరాబ్. మొన్న దీపావళి పోతే మా బావ కొడుకు ఇజ్జత్ తీసిండు. నువ్వు ఇప్పుడు ఇంకా రేపు మా అది భూలక్ష్మి పెట్టుకుంటాను రేపు మంగళవారం ఆదివారం కాంచి, రేపు ఎంత రేపు ఆడబిడ్డలు అందరు వస్తాను, ఇక రేపు ఎంత లొల్లో ఎంత కాదో ఎంత కారకాను, నాకు భయం అయితే పోవడానికి, పోకపోతోటి ఉన్నది పోతోటి ఉన్నది ఇప్పుడు.
సరేరా, మంచిది, ఓకే.
ఇదేని.